ఏ బాబు, బాగుంది కదా, బాగుంది కదా.
రక్తదానం చేయండి ప్రాణదాతలు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మెగా ఉత్సాహవంతులు, వ్యాపారవేత్తలు, కార్మిక వర్గాలు అందరూ కూడా పాల్గొనాలనేసి కోరుతున్నాను.
యూట్యూబ్ ఛానల్ మా ఏ హాస్పిటల్ హోలిస్టిక్.
గత మూడు నెలలుగా మన ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రక్త కొరత తక్కువగా ఉంది. కాబట్టి యువకులు, ఉత్సాహవంతులు ముందుకొచ్చి రక్తదానం చేయవాలని మనం కోరుతున్నాము. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. తల్లి జన్మనిస్తుంది, రక్తదాత పునర్జన్మనిస్తాడు. దయచేసి ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ఉన్నటువంటి యువతి యువకులు, ఉత్సాహవంతులు అందరూ కూడా ఆరోగ్యవంతమైనటువంటి వారు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేయవలసిందిగా చేయవలసిందిగా ప్రొద్దుటూరులోని.
ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో స్వచ్ఛంద సేవా సంస్థలు స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కలిసి రక్తదా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినాము. ఇక్కడ ఎంతోమంది రక్తదానం చేశారు. ఇప్పుడే శ్రీ వాసవి నేషనల్ కాలేజ్ నుండి వచ్చిన యువకులు, వీళ్ళని రియల్ హీరోస్ అని చెప్పాలి. బ్లడ్ ఇచ్చేవాళ్ళు రియల్ హీరోస్. రక్తదానం చేయండి, మానవత్వాన్ని చాటండి, రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి, రక్తదానం చేయండి, నవయవనాన్ని పొందండి. యంగ్స్టర్స్కి మనం ఇచ్చే రక్తం ఎంతోమంది ప్రాణాలను కాపాడుతుంది. మనం ఇచ్చే రక్తం ఎంతోమంది ఆడవారికి పునర్జన్మనిస్తుంది. రక్తదానం మహా గొప్పదానం. ఈరోజు మీరు ఇచ్చే రక్తదానానికి చుక్క చుక్క లెక్కించబడుతుంది. మీ దగ్గర నుంచి రక్తదానం పొందిన వారు ఎప్పటికీ మర్చిపోరు, మర్చిపోరు, మర్చేపోరు. మీతో రక్తదానం, రక్త సంబంధం అనేది ఏర్పడుతుంది. అందుకే మనము ప్రతి మూడు నెలల పది రోజులకి యంగ్స్టర్స్ బాగున్నామా, ఆరోగ్యంగా ఉన్నామా, ఫిట్గా ఉన్నామా, ఎలాంటి ప్రాబ్లం లేదంటే మూడు నెలల పది రోజులకి రక్తదానం చేయొచ్చు. ఇక్కడ మన ప్రొద్దుటూరు పట్టణంలో స్వర్గీయులు మనకు ఇప్పుడు మన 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 కాలంలో లేరు. పెట్రోల్ బంక్ గురురెడ్డి గారు నూట ఇరవై ఎనిమిది సార్లు ఇచ్చారండి. ఆయన కోసం ఒక క్లాప్స్. ఈ రక్తదాతలందరికీ పేరు పేరున మా స్వచ్ఛంద సేవా సంస్థ నుండి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఎవ్రీవన్, మేము ఇక్కడ రావడం ఫస్ట్ ముఖ్యంగా మా సార్ వాళ్ళకి thank you చెప్పుకోవాలి. వాళ్ళు చెప్పడం వల్లే మేము ఇంతవరకు రావగలిగినాము. ఈ బ్లడ్ అనేది ఇప్పుడు కాదు కానీ ఏ క్షణమైనా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
సూపర్.
Thank you.
పది మంది ప్రాణాలు కాపాడడానికి ఎప్పుడు మేము వెనక రెడీ సిద్ధంగానే ఉంటాము. ఇలాంటి మరిన్ని అవకాశాలు మాకు మీరు కల్పించాలని మేము ఇవ్వడానికైనా సిద్ధంగా ఉంటామని మాటిస్తున్నాము.
రక్తదానం అండి ప్రాణదాతలు కండి.
రక్త రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి.
Thank you so much.
Thank you so much.